కవితా శీర్షిక భయం ఊబిలో. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం రవీంద్రసూరి నామాల. రోజు రోజుకు విధ్వంసమవుతూ, క్షణక్షణం విచ్ఛిన్నమవుతూ, సంవేదనల వల్మీకాల్ని ఛేదించుకుంటూ తమ నుంచి తాము దూరమవుతున్న బతుకు సంద్రంలో కన్నీటి పడవలు. అనుక్షణం భయం బట్టలిప్పుకొని ప్రాణవాయువును శుభ్రం చేసుకునే ఊపిరితిత్తులు, జీవమున్నా లేనట్టుగా కదులుతున్న శవాల ఊరేగింపు. మనిషికి మనిషికి భౌతిక దూరం, మానసికంగా ఇంకా ఇంకా మనిషితనాన్ని మర్చిపోతూ ప్రకృతిని ధ్వంసం చేస్తూ తాము విధ్వంసమై జీవితం కొమ్మ చుట్టూ గిరికీలు కొడుతున్న గూడు దొరకని పక్షులు, విశ్వాన్ని జయించాలనుకుని పాతాళంలో పడిపోయి ఆశల మబ్బులపై ఎగిరే ఆకాశ విహంగాలు, స్వార్థం ఊబిలో కూరుకుపోతున్న అత్యంతాధునిక మానవ యంత్రాలు. మనిషికి మనిషే తోడు మరుగై మనిషిని చూసి భయపడడమే చారిత్రక విషాదం. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.